హలో అండి, welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి అనేది ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది మోర్ వీడియోస్ చేయాలని మోటివేషన్ అయితే వస్తుందన్నమాట. నిన్న పానీపూరి తెప్పించుకుంటుంది,
నువ్వు అడిగి
ఎవ్వరు తినలే.
అమ్మా, నాకు ఇప్పుడు టిఫిన్కి ఏం చేస్తావు? నాకు ఇప్పుడు టిఫిన్కి
ఫస్ట్ సింక్ దగ్గర ఉండేది అంతా క్లీన్ చేసుకుంటే ఏమన్నా చేయడానికి ఇంట్రెస్ట్ ఉంటుంది.
అమ్మా, నాకు ఇది బాగా నచ్చానమ్మా.
ఏంది వాడికి ఇచ్చినదా పోతుంది.
అమ్మా అమ్మా
ఏమైందన్నా? చపాతీ పిండి నైట్ అది ఫ్రిడ్జ్లో పెట్టినా పొద్దున్న మనం చేసుకోవాలి కదా, మళ్ళీ గట్టిగా అయిపోతుంది.
చపాతీ పిండి.
ఏం కావాలి?
లంగా లంగా.
లంగా.
బీరువాలో చూడు.
అంటే ఇప్పుడు నువ్వు లంగా కోసం వీడియో తీస్తున్నావా? లండు తీయవా? ఇటు రైట్ సైడ్ రా. నిన్న
నువ్వు నిద్ర వచ్చండి, బాగా నిద్ర వచ్చండి.
టైం ఏడైంది, స్కూల్ పోవా? ఇవి నిన్న అన్ని ఉతికిన బట్టలు మడతేసుకోవాలి. ఈరోజు ఈరోజు స్టాక్ వచ్చే లోపల నీట్గా మడతేసుకొని పెట్టుకోవాలన్నమాట.
Six forty six.
Six forty six.
అదేనా?
ఎటరా?
బాగా చెప్తుందమ్మా, బాగా చేస్తుందమ్మా.
ఓకే.
అరు.
అబ్బాకు పేస్ట్ అండి అబ్బాకు.
అబ్బక్ పేస్ట్ చెప్పు.
నేను ఇంకా కొన్ని బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేసుకోవాలి.
అమ్మా, నీ బీరువా నిండా చీరలు ఉన్నాయిలే. చీరలు దీంతో నాది డాడీ జీవన్ సరిపోలేమ్మా.
పోలేను.
అంత చిన్నదా?
ఏదో ఒకట్లే
ఒకసారి షేర్ చేయమా?
ఈరోజు ఉతికేసా.
అరే.
ఏం చిన్నది లేదులే, మోకాళ్ళ కింది కింది బాగా బాగుంది, బాగుందిలే.
తీసుకొని ఇద్దరు సాయంకాలం కూడా సరే, ఒకసారి చేసి.
అది ఉంటుంది అమ్మా. బయటికి వస్తాను నేను.
అదమ్మా అదమ్మా.
దా దబదా పడదాం, డాడీ పెడతాడని లోపల. ఒక పెద్ద నాకు యాసిడ్కే బిందెలో బిందె లోపల పెట్టేసి ఎక్కలేను. ఎందుకు టవాలు వేసుకునేవారు?
నెక్స్ట్ స్నానం చేసేది మేమిద్దరమే. పోటీ పడుతున్నాం, నేను ముందా వాడు ముందా అని.
ఎవరికి నీళ్ళకా?
వాడు రామ్మ చూసుకుందాం అంటున్నాడు.
షార్ట్ దేవుడు నేను తినే కాదు. అమ్మా ఇది ఎప్పుడు చల్లగవుతుందా? హార్పిక్ ఆడుంది,
అప్పుడు తెచ్చినాడు బ్రాండ్.
అయిపోయిందా? ఎప్పుడు ఆ ఇంట్లో బాత్రూంలో ఆడు పని చేయని బాత్రూంలో చూడుపు. సో ఈరోజు చపాతి అనమాట మా ఇంట్లో. చపాతి మేము దీని మీద దుద్దుకుంటాము. మా ఇంట్లో టైల్స్ పని చేస్తాను, మా ఇంట్లో చపాతీ ఉండదు అనమాట బండ. పొద్దున్నే బయట పెట్టిన అయినా కూడా ఇది ఎప్పుడు బయట మెత్తగా అవుతుంది, లూజ్ అవుతుంది. ఇది గడగనబ్బా, ఎందుకంటే పొయ్యి మండదు. మన ముందే అంతంత మాత్రం పొయ్యి.
ఏమైనా అవసరం ఉందమ్మా, ప్రజెంట్ చెప్తాను. రేపు పోదామంటే ఏమన్నా సరుకులకి నువ్వు ఎట్ట వాడుకోకుండా ఆ లెక్కతోనే తెచ్చుకుందాంపా. హాయ్ చెప్పు.
హాయ్.
ఇదేంటా ఇది? ఇటు బాగా చెప్పు.
నువ్వు బాగంటే.
ఏమ్మా
యాసిడ్ బాటిల్
అదో నేను కడుగు. అబ్బ పోసుకున్నాడా?
అబ్బికిపోతున్నాడు.
అబ్బ పోసుకున్నాడు. నేను
ఎందుకు బస్ స్టాండ్లో ఒకటి పార్సల్ ఉంది. ఆ పార్సల్ ఆటోలో వచ్చినట్టుంది. అయ్యి రెండు రోజులు మూడు రోజులు కూడా వస్తాను పార్సల్. ఒకసారి నువ్వు అక్కడికి వచ్చావంటే చెప్తా. బస్ స్టాండ్లో.
చపాతి ఏంటి మా అక్కడక్కడ మధ్యలో ఏంటిది?
నేను చెప్పింది షార్ట్, నువ్వు ఎందుకు చూస్తున్నావు? ఎట్రా అబ్బా
అబ్బా బయట ఉంటాడు.
రమ్మను, తింటాడు మళ్ళా చల్లగా అయిపోతుంది. నీకు కూడా చపాతేనా?
పెరుగన్నం
చపాతి వద్దు.
పెరుగన్నం కలిపి అన్నం.
ఏంది బా పెన్నా? ఆ డైరీలో ఉంటుంది చూడు.
రెడ్ పెన్ కావాలంటే దాంతో ఉంది.
నువ్వేం ఫోన్ చేయవు.
నా చపాతీకి పేరు పెడతావా నువ్వు? చూడు ఎంత బాగుందో.
అబ్బా చపాతి పేరు నేను పెడతా. చపాతి పేరు ట్రయాంగిల్.
నా చపాతీకి పేరు పెడతావా అని.
ఎస్.
అబ్బడి
అబ్బా
కజ్జి అంతా పాడేసి రైస్ తిన్నే అంటావా? రైస్ అంతా పడేసి తిన్నే అంటావా?
రైస్ కాదు నేను పడేసింది, దాంతో టమోటా అవి.
టమోటాలు నేను టమోటానే వేయలే రైస్లో అసలు.
చీ టమోటా అంటే ఆలు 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 అంటే ఇష్టం లేదు, కానీ ఆలు ఫ్రై ఇష్టం.
ఆలు తిన్నీకేం
అది ఆలు రైసా?
నీ ముఖంలో రైస్.
హలో రా, అడిగిరా.
బాగా
నువ్వు తిని వాళ్ళకి ఆర్డర్ చెప్పేసి వెళ్ళిపోయి రాకుండా.
కదిలీకుండా షూట్ చేయమ్మా మేడం.
చేతి ఆయిల్ ఆయిల్ ఉంది.
నీకే సన్న సన్నటి ఎందుకు చేసుకుంటారో నాకు అర్థమే కాదు. ఒకటే పెద్ద తింటే పోదు. ఈ కారమా?
ఎక్కడ అన్నం తిన్నావా?
No, no. No.
Powder కొట్టాలా నీకు? ఖచ్చితంగా పౌడర్ కొట్టాలా? పార్సల్ తీసుకొని పోయి.
మా నా డ్రెస్ చూడు ఎంత పైకి వచ్చిందో.
సూపర్ మా.
బాగా కొట్టావా?
కొట్టిన కాడికి కొట్టిన పో, నీ ముఖం ఏం లేదు పో.
తెల్లగుంది కదా. మా చెప్పులు వద్దు, మా పోతాయి. అసలు స్టైలిష్ చెప్పులు నాటి హిల్స్.
కానీ
దాదా. ఓ.
నువ్వు ఆడికి రా ఎదవా.
నేను మొత్తం
అదేంది అట్టుంది? అది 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 చూడరా మధ్యలో. థూ ఎక్కడా అయితే మళ్ళీ.
బాయ్ బాయ్ కేక్.
బాయ్ చిన్ని,
బాయ్ మా. బాయ్ మా.
బాయ్. నువ్వెందుకురా సార్కి రోజు నువ్వు ఎందుకు
బాయ్ మా. నేను బాయ్ మా.
నువ్వు ఎక్కుతున్నావు కదా నువ్వే, మళ్ళీ నేను ఎందుకు? బాయ్. ఇంక వచ్చినాక నువ్వు పోవాలా.
బాయ్ మా.
బాయ్
ఏ?
బాయ్
మా బాయ్.
బాయ్.
బాయ్ మా.
ఏం కొట్టుకుందే అది మోకాలు కానొచ్చదనే, ఏం కాదు పో bye. So that's it for today. ఇంకా మళ్ళీ రేపు మళ్ళీ వ్లాగ్తో మళ్ళీ వస్తాను. అందుకే మోస్ట్లీ ఇంట్లో అందరు ఉన్నప్పుడు క్యాప్చర్ చేయడానికి, కవర్ చేయడానికి ట్రై చేస్తాను హండ్రెడ్ పర్సెంట్. బాయ్ మరి.